అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు నెల పెన్షన్లకు సంబంధించి పెన్షన్ల లిస్ట్ అనేది విడుదలైంది. ఈ యొక్క పెన్షన్ల లిస్టులో మనకు వీరికి రెండు నెలల పెన్షన్ అయితే విడుదలైందనమాట. ఇక ఎవరికి రెండు నెలల పెన్షన్ ఇస్తారు, ఎవరికి ఒక నెల పెన్షన్ ఇస్తారు, ఇక గత నెలలో లాగా అంటే ఈ జూలై నెలలో ఇచ్చినట్లు ఏడు వేల రూపాయలు ఇస్తారా లేకపోతే నాలుగు వేల రూపాయలు ఇస్తారా అనే వివరాలని కూడా మనం తెలుసుకుందాం. దయచేసి ఇంపార్టెంట్ వీడియో అండి ఇది పెన్షన్లకు సంబంధించి. ఇక జూలై నెలలో పెన్షన్లు తీసుకుని వారి పరిస్థితి ఏంటి, ఇక కొత్త పెన్షన్లు ఏమైనా ఇస్తున్నారా ఈ ఆగస్టు నెలలో, అలాగే కొత్త పెన్షన్కు దరఖాస్తు చేసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఇక యాభై ఏళ్లకే పెన్షన్ ఇస్తామని cm Chandrababu Naidu గారు ప్రకటించారు, వారు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడడమే కాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంది లైక్ బటన్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోగలుగుతారు. దయచేసి ఇప్పుడే లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ యొక్క షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయొచ్చు. వాట్సాప్ మరియు ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది వారికి షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ను చూస్తూ ఉంటే ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, మిమ్మల్ని అడుక్కుంటున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ కూడా వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు నెల పింఛన్లకు సంబంధించి పెన్షన్ల లిస్ట్ అనేది విడుదలైంది. ఇక మనకు ఎల్లుండి పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది ఆగస్టు నెల పెన్షన్లకు సంబంధించి. ఇక దీంట్లో మనకు చాలామంది రెండు నెలల పెన్షన్ అయితే వచ్చిందండి. ఎవరికి రెండు నెలల పెన్షన్ ఇస్తారనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ జూలై నెలలో మనకు పింఛన్లు అనేది తీసుకోలేకపోయారో, వివిధ కారణాల చేత పింఛన్లు అయితే తీసుకోలేకపోయారండి. కొంతమంది దూర ప్రాంతాల్లో ఉండడం వల్ల పింఛన్లు తీసుకోలేకపోయారు. కేవలం రెండు రోజులు మాత్రమే అవకాశం ఇవ్వడంతో చాలామంది పింఛన్లు అయితే తీసుకోలేకపోయారనమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే గత జూలై నెలలో అంటే ఈ జూలై నెలలో ఎవరైతే పింఛన్లు తీసుకోలేదో వారందరికీ కూడా మనకు జూలై నెలలో ఇవ్వాల్సినటువంటి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, గీత కార్మికులు, వీళ్ళందరికీ డప్పు కళాకారులు, వీళ్ళందరికీ కూడా ఏంటంటే జూలై నెలలో ఏడు వేల రూపాయల పింఛన్ అయితే ఇచ్చారు. ఇక ఈ జూలై నెలలో ఇచ్చినటువంటి ఏడు వేల రూపాయల పింఛను, అలాగే మనకు ఈ ఆగస్టు నెలలో ఇవ్వాల్సినటువంటి నాలుగు వేల రూపాయల పింఛను, మొత్తం కలుపుకుంటే పదకొండు వేల రూపాయల పింఛన్ అయితే వారికి ఈ నెలలో ఇవ్వబోతున్నారు. ఆగస్టు నెలలో రెండు నెలల పింఛన్ అయితే వస్తుంది. ఇక ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా జూలై నెలలో ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక జూలై నెలలో ఎవరైతే పింఛన్ తీసుకోలేకపోయారో వికలాంగులు వారందరికీ కూడా ఆగస్టు నెలలో మనకు పన్నెండు వేల రూపాయల పింఛన్, అంటే జూలై నెలలో ఆరు వేల రూపాయలు, ఆగస్టు నెలలో ఆరు వేల రూపాయలు, మొత్తం రెండు నెలల పింఛను కలిపి పన్నెండు వేల రూపాయల పింఛన్ అయితే ఇస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. అంతేకాకుండా మనకు ఈ జూలై నెలలో ఏ విధంగా రెండు రోజుల పాటు కూడా పెన్షన్ ఇచ్చారో అదేవిధంగా ఈ ఆగస్టు నెలలో కూడా కేవలం రెండు రోజులు మాత్రమే సమయం ఇచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఒకటో తారీఖున ఉదయం ఆరు గంటల నుంచే పెన్షన్ పంపిణీ ప్రారంభించాలని ఇప్పటికే ప్రభుత్వం అయితే ఆదేశించడంతో ఆయా జిల్లాల కలెక్టర్లు మనకు గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఎల్లుండి ఉదయం ఆరు గంటల నుంచి మనకు పెన్షన్ల పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. ఇక మన cm Chandrababu Naidu గారు కూడా మనకు సత్యసాయి జిల్లాలోని మడకశిరలో అయితే మడకశిర ఎస్సీ కాలనీలో ఆయన పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇక అక్కడ ఆయన పెన్షన్ పంపిణీ అయితే చేస్తారు. ఆయన కూడా ఉదయం ఆరు గంటలకే సీఎం గారే స్వయంగా పెన్షన్ అనేది ఇస్తారు. ఇక తర్వాత నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. ఇక ఒకటో తారీఖునే తొంభై తొమ్మిది శాతం పెన్షన్ల పంపిణీ పూర్తి చేయాలని, ఒక ఒకవేళ మళ్ళా మనకు ఈ ఒకటో తారీఖున ఏదైనా పెన్షన్లు అనేది మిగిలిపోతే రెండో తారీఖు లోపు, అంటే రెండో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపు పూర్తి చేయాలని, ఒకవేళ అలా చేయని పక్షంలో కేవలం మళ్ళీ కూడా సమయం పొడిగించే అవకాశం ఉండదని, మళ్ళీ తిరిగి అమౌంట్ అనేది ప్రభుత్వానికి మీరు కట్టేయాల్సి ఉంటుందని కూడా ఇప్పటికే అధికారులకైతే సిబ్బందికి మనకు అధికారులు అయితే సమాచారం అయితే ఇవ్వడం జరిగింది ప్రభుత్వం తరపున. కాబట్టి కేవలం ఆగస్టు నెలలో కూడా రెండు రోజులు మాత్రమే పెన్షన్ పంపిణీ ఉంటుంది. ఒకటి రెండు తారీఖుల్లో మీరు ఎక్కడున్నా కూడా ఇప్పుడే ఆలోచించుకోండి. ఈరోజు ముప్పై, రేపు ముప్పై ఒకటి, ఎల్లుండి ఒకటో తారీఖు కాబట్టి మీరు రేపు ఉదయమే బయలుదేరి రేపు సాయంత్రానికంతా కూడా మీ యొక్క గ్రామం లేదా ప్రాంతానికి అయితే చేరుకోండి. ఎక్కడన్నా బయట ఉంటే కూడా మీరు నేరుగా మీ యొక్క గ్రామంలో ఈ పెన్షన్ అనేది తీసుకొని ఒకటో తారీఖు మీరు మళ్ళీ కూడా బయలుదేరి వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే గత నెలలో చాలామంది దూర ప్రాంతాల్లో ఉండి సమయం ఉంటుందిలే అంటే గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఐదు రోజుల వరకు కూడా సమయం ఇచ్చేది పెన్షన్ల పంపిణీకి. ఇప్పుడు అలా కాదండి, కేవలం మనకు రెండు రోజులు మాత్రమే సమయం ఉంది కాబట్టి అది కూడా మళ్ళీ పొడిగించే అవకాశం కూడా లేదు. కాబట్టి గత నెలలో ఈ విధంగా ఉండడం వల్ల చాలామంది పెన్షన్లు తీసుకోలేకపోయారు. కాబట్టి వారందరికీ కూడా వెంటనే కూడా అలర్ట్ అనమాట ఇది. వెంటనే వచ్చి పెన్షన్లు అయితే తీసుకోండి. మీకు అందరికీ కూడా అంటే జూలై నెలలో ఎవరు పెన్షన్లు తీసుకోలేదో వారికి మాత్రమే రెండు నెలల పెన్షన్ అవుతుంది. ఇక అందరూ అడిగిన ప్రశ్న ఏంటంటే తెలియదు కదా చాలామందికి, గత నెలలో ఏడు వేలు ఇచ్చారు జూలై నెలలో, ఇప్పుడు కూడా మాకు ఏడు వేలు పెన్షన్ ఇస్తారని అడుగుతున్నారు. ఏడు వేలు పెన్షన్ ఇవ్వరండి. అప్పుడంటే మనకు మనకు జూలై నెలలో అంటే సీఎం గారు ఎన్నికల మేనిఫెస్టోలో వచ్చినటువంటి హామీ ప్రకారం ఏప్రిల్, మే, జూన్, జూలై నెల మూడు నెలల పెన్షన్ కలిపి ఏడు వేలు అయితే ఇచ్చారండి. ఇక ఆగస్టు నెల నుంచి కూడా ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు మాత్రమే వస్తుంది వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు. ఇక వికలాంగులకు ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. ఇక మిగిలిన కేటగిరీల వరకు వారికి వచ్చేటువంటి పెన్షన్ అయితే పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు ఇలా వారికి పెన్షన్ అయితే ఇస్తూ ఉంటారనమాట. కాబట్టి ఆగస్టు నెలలో ఏడు వేలు ఇచ్చే అవకాశం లేదు, నాలుగు వేలు మాత్రమే ఇస్తారు. ఇది ఒక డౌట్ క్లియర్ అయినట్లు. ఇక అంతేకాకుండా మనకు గత వైసీపీ ప్రభుత్వంలో అప్లికేషన్ అప్రూవల్ అయ్యి పెన్షన్ మంజూరు కావాల్సింది, మాకు పింఛన్లు ఇస్తారని అడుగుతున్నారు. ఇక దీని గురించి అయితే మనకు ఎటువంటి అప్డేట్ని అయితే ఇవ్వలేదన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మనకు వారికి పెన్షన్లు అంటే ఆగస్టు నెలలో కొత్త పెన్షన్ వస్తుందా రాదా అనేసి అయితే మనకు చెప్పలేదు. అంటే గత ప్రభుత్వంలో అప్రూవల్ అనేటువంటి పింఛన్లు ఈ నెలలో ఇస్తారా ఎవరు అనేది కూడా మనకు ప్రభుత్వం అయితే వెల్లడించలేదు. కాబట్టి దాని గురించి అయితే మీరు వదిలేయండి. ఇక చాలా మంది ఏంటంటే కొత్త పింఛన్కు ఎప్పుడు దరఖాస్తు చేసుకోవచ్చు అన్నారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే ఎన్నికల మేనిఫెస్టోలో కేవలం యాభై ఏళ్ళకే నేను బీసీలకు అందరికీ కూడా పింఛన్ ఇస్తామన్నారు. ఇక బీసీ కులాలకు సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీకు కనుక యాభై ఏళ్ళు ఉంటే మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు మీరు తీసుకుని మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారులను కలిసి మీరు ఈ పింఛన్కి అనేది దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఇప్పటికే మన మంత్రి గారు బాలా డోలా బాల వీరాంజనేయ స్వామి గారు మనకు మీరందరూ కూడా కొత్త పింఛన్కి అప్లై చేసుకోవచ్చు. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అభ్యర్థి మనకు దరఖాస్తులు అయితే స్వీకరిస్తారు. మీరు దరఖాస్తు చేసుకుని ఈ యొక్క పింఛన్లు అయితే తీసుకోవచ్చు అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అర్హత ఉన్నవారు బీసీలు అందరూ కూడా వెంటనే కూడా మీరు పింఛన్కి అయితే దరఖాస్తు చేసుకోండి. మీకు వచ్చే నెల వచ్చే నెల నుంచి మీకు పెన్షన్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇది ప్రస్తుతానికి ఆగస్టు నెల పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వెంటనే సపోర్ట్ చేయండి.